వెల్కమ్ టు సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ నేను మీ ఆదిత్య ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పంట సాగు హక్కుదారుల చట్టం రెండు వేల పంతొమ్మిది బాగుందని నాబార్డు ఉన్నతాధికారుల బృందం కితాబు ఇచ్చింది ఇక భూ యజమాని హక్కులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా వాస్తవ సాగుదారులైన కౌలు రైతుల హక్కుల పరిరక్షణకు ఈ చట్టం దోహదపడుతుందని చెప్పింది ఇక భూ యజమాని అనుమతితో పంట సాగు హక్కు పత్రాలు జారీ చేసి కౌలుదారులకు పంట రుణాలతో పాటు ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అమలు చేస్తుండడం హర్షణీయమైంది రాష్ట్రంలో సిసిఆర్సీ చట్టం అమలు తీరును అధ్యయనం చేసేందుకు ముంబైలో నాబార్డు మేనేజర్లు బెంజమిన్ థామస్ అరవింద్ కుమార్ నాబార్డు కన్సల్టెంట్ సారథ్యంలో ఉన్నతాధికారుల బృందం రాష్ట్రంలో మూడు రోజుల పర్యటనకు శ్రీకారం చుట్టుంది ఇక తొలి రోజు గుంటూరు కృష్ణా ఏలూరు జిల్లాల్లోని పలు గ్రామాల్లో పర్యటించి భూ యజమానులు కౌలు రైతులతో ముఖాముఖి నిర్వహించింది ఇక చట్టం అమలు తీరుపై అధ్యయనం చేసింది పకడ్బందీగా అమలు చేస్తే మరింత మేలు సీసీఆర్సీ కార్డులు జారీ రుణాలతో పాటు సంక్షేమ ఫలాలు అమల్లో ఎదురయ్యే ఇబ్బందులు బృందం సభ్యులు తెలుసుకున్నారు ఇక ఈ చట్టం వల్ల తమకెన్నో ప్రయోజనాలు ఉన్నాయని అయితే అంగీకార పత్రాలపై సంతకాలు చేయడానికి భూయజమానులు యజమానులు వెనుకంజ వేయిస్తున్నారని కౌలు రైతులు నాబార్డు బృందం దృష్టికి తెచ్చారు ఇక సీసీఆర్సీ కార్డులున్న వారికి పంట రుణాలు మంజూరులో కొంతమంది బ్యాంకర్లు ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు మరోవైపు ఒప్పంద పత్రాలపై సంతకాలు చేస్తే భవిష్యత్తులో లేనిపోని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందేమన్న ఆందోళన తమకుందని భూ యజమానులు చెప్పారు ఇక సిసిఆర్సీ చట్టం రూపకల్పన చాలా బాగుంది బృందం సభ్యులు ప్రశంసించారు ఇక చట్టాన్ని పకడ్బందీగా అమలు చేస్తే మెజారిటీ కౌలు రైతులకు మేలు జరుగుతుందని చెప్పారు ఇక చట్టంపై కౌలు రైతులతో పాటు భూ యజమానులకు అర్థమయ్యే రీతిలో మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు ఇదే రీతిలో కౌలు రైతులు ఎక్కువ సంఖ్యలో ఉండే రాష్ట్రాలను ప్రత్యేక చట్టాలను తీసుకొస్తే మంచి ఫలితాలు వస్తాయని అభిప్రాయపడ్డారు ఇక ఇరవై ఐదు పాయింట్ తొంభై మూడు లక్షల మందికి సిసిఆర్సి కార్డు చట్టం అమల్లోకి వచ్చాక రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు పాయింట్ తొంభై మూడు లక్షల మందికి సిసిఆర్సి కార్డులు ఇచ్చామని అధికారులు వివరించారు ద్వారా ఎనిమిది పాయింట్ మూడు వందల నలభై ఆరు కోట్ల వ్యవసాయ రుణాలు మంజూరు చేయించగలిగినట్లు తెలిపారు ఇక పాయింట్ ముప్పై ఒకటి లక్షల మందికి సిసిఆర్సీ జారీ చేయగా వీరిలో ఐదు పాయింట్ నలభై ఎనిమిది లక్షల మందికి పంతొమ్మిది వందల ఎనిమిది కోట్ల రుణాలు మంజూరైనట్లు తెలిపారు పంట రుణాలే కాదు సబ్సిడీపై విత్తనాలు ఎరువులతో పాటు వైఎస్ఆర్ రైతు భరోసా ఉచిత పంటలు బీమా పరిహారం పంట నష్టపరిహారం వంటి సంక్షేమ ఫలాలు అందిస్తున్నామని అన్నారు ఇక రుణాలు మంజూరులో లక్ష్యాలను నిర్దేశిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో కొంతమంది బ్యాంకర్లు చూపే సాంకేతిక కారణాలతో నూరు శాతం కార్డుదారులకు రుణాలు మంజూరు చేయలేకపోతున్నామని వివరించారు ఇక పర్యటనలో నాబార్డు ఏపీ ఏజీఎం స్మారక్ మెహంతి డిడిఎం అనిల్ కాంత్ తదితరులు పాల్గొన్నారు